Hello, welcome again and welcome back to Being Suchi. మీరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీక్లో మీకు నా ఫ్రెండ్స్ గురించి చెప్తూనే ఉన్నాను, చూపిస్తూనే ఉన్నాను కదా. మళ్ళీ ఏంట్రా మొదలెట్టింది అనుకుంటున్నారా? ఆగండి, తమ్నేల్ చూసారు కదా, కంగారు పడకండి. నా left hand side green blouse వేసుకొని కూర్చున్నారు కదండి, ఆవిడ పేరు శ్రీ పల్లవి. ఆవిడ business చేస్తారు, శారీ business ఆన్లైన్లో ఆఫ్లైన్లో అని చెప్పాను కదా. ఇంకా ఎక్కువగా నేను సోది చెప్పకుండా ఆవిడ మాటల్లోనే చూసేయండి.
హాయ్ అండి, నా పేరు పల్లవి. నేను saris and dress materials sale చేస్తాను. ఇంట్లోంచి చేస్తాను. ఇన్స్టా పేజ్ కూడా ఉంది నాది. నా పేజ్ పేరు పల్లవి_స్ప్లెండిడ్. నా business పేరు నేను స్ప్లెండిడ్ కలెక్షన్స్ అని పెట్టుకున్నాను. నేను పర్సనల్గా వీవర్స్ దగ్గరికి వెళ్ళి సెలెక్టివ్గా పీసెస్, కలర్స్ అన్నీ చెక్ చేసుకొని తీసుకొచ్చి సేల్ చేస్తాను. ఆన్లైన్లో కూడా చేస్తాను, ఇన్స్టా పేజ్లో పోస్ట్ చేస్తాను. ఆర్డర్ మీద నేను త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా సరే నేను ఇలా కొరియర్స్ చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. నా డీటెయిల్స్ అవన్నీ మీరు ఇంటికైనా వచ్చి చూసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా పేమెంట్ చేస్తే నేను పంపిస్తాను. నా డీటెయిల్స్ అన్నీ సుచిత్ర మెన్షన్ చేస్తారు పేజ్లో, తన వ్లాగ్లో.
పల్లవి గారు, అయితే ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ శాంపిల్స్లో కొన్ని ఏమైనా మాకు చెప్తారా మా వ్యూవర్స్కి?
కొన్ని నా దగ్గర ఉన్న వెరైటీస్లో ఒక్కొక్కటి శాంపుల్గా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది రా మ్యాంగో శారీ, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. రా మ్యాంగో పట్టు, pure raw mango sari, raw mango పట్టు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, గ్రాండ్నెస్ తెలుస్తుంది కట్టుకుంటే. మీరు రోజంతా కూడా క్యారీ చేయొచ్చు హ్యాపీగా. ఇలా వస్తుంది పళ్ళు.
ఇది ఫోన్లో చూస్తే ఇంక్ బ్లూలా లేదు, ఇండిగోలా ఉంది. యాక్చువల్గా బయట అయితే ఇది మంచి ఇంక్ బ్లూ కలర్ శారీ.
కొంచెం ఫోన్లోకి దీనికి డిఫరెన్స్ ఉండొచ్చు, కానీ నా దగ్గర ఫ్యాబ్రిక్స్ అన్నీ ప్యూర్ ఉంటాయి.
మీరు
ఇలా కలర్స్ ఫేడ్ అయ్యేవి అలాంటివి మ్యాక్సిమం నేనే తేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈవిడ డీటెయిల్స్ నెంబర్స్ ఇస్తాం కాబట్టి ఆవిడ కాంటాక్ట్ అయ్యి పర్సనల్గా వచ్చి చెక్ చేసుకొని కూడా కొనుక్కోవచ్చు.
చెక్ చేసుకొని తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
అప్పుడు మీకు ఆ కలర్ బాధ తెలియదు అనమాట.
మళ్ళీ ఆ డౌట్ కూడా ఉండదు, డైరెక్ట్గా వచ్చి చూస్తే ఇది వేరే. ఇది బెనారసి సాటిన్ క్రేప్ ఇలా వస్తుంది, మంచి బుటీస్తో, కాంట్రాస్ట్ బ్లౌజ్తో.
కాంబినేషన్ భలే ఉంది.
ఇది పళ్ళు.
యాక్చువల్గా ఇక్కడ స్క్రీన్లో మనకి రెడ్ కనిపిస్తుంది కదా, అది మంచి మజెంటా పింక్ అనమాట. బ్యూటిఫుల్గా ఉంది.
బ్లౌజ్కి ఇలా బార్డర్ వస్తుంది.
యాక్చువల్గా మీరు బెంగాలీ బ్రైడ్స్ చూసినట్లయితే వాళ్ళు ఇలాంటి పెళ్లి చీరలు వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ అలా పూజాకి వేసుకుంటూ
చేస్తారు. క్రష్ టిష్యూస్ అన్ని రన్నింగ్ ఇప్పుడు. ఇవి పిచ్వాయి వర్క్, కోటా టిష్యూలో పిచ్వాయి వర్క్ వచ్చి కట్ వర్క్ వస్తుంది శారీ అంతా. ఇంకా ఇది ప్యూర్ వెంకటగిరి పట్టు విత్ పైతానీ బార్డర్, మీనాకారి వర్క్ వస్తుంది. చాలా బాగుంటుంది బ్రైడల్ వేర్ కానీ మనం పెద్ద పెద్ద మన ఇళ్ళల్లో ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటుంది. ఇది పళ్ళు చాలా హైలైట్ అవుతుంది.
బ్రొకేడ్లా వచ్చింది కదా,
బ్రొకేడ్ బ్లౌజ్.
ఎక్సలెంట్గా ఉంది అసలు ఈ పీస్ అయితే. మంచి కుంకుమ కలర్, మావి చిగురు ఎరుపు ఉంటుంది కదా, మెరూన్, ఆ మెరూన్ ఇది.
కలర్స్ కూడా నేను సెలెక్టివ్గా తెచ్చుకుంటాను, రెగ్యులర్ కాకుండా కొంచెం లిమిటెడ్ పీసెస్ ఇంట్లో మెయింటైన్ చేసేది, లిమిటెడ్ పీసెస్ మెయింటైన్.
లిమిటెడ్ పీసెస్.
ప్యూర్ కంచిపట్టు.
వావ్,
దీనికి ఇంకా పళ్ళు హైలైట్,
ఇది గ్రీన్ అంటే కంప్లీట్ గ్రీన్ కూడా కాదు, నెమలికంఠము కాదు, ఒక షేడ్ వచ్చింది.
కల్నేత టైప్లో షేడ్ వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్
ఇదైతే యాజ్ it is మనకి స్క్రీన్లో ఎలా కనిపిస్తుందో బయట కూడా అలాగే ఉంది. మంచి నెమలికంఠం గ్రీన్ బ్లూ షేడ్ మిక్స్ అయినట్టు ఉంది.
షేడ్,
ఓకే,
మంచి కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ఇలా పింక్, ఇది పళ్ళు.
ఈ ప్రైస్ ఎంత ఉంటాయండి మీ దగ్గర రేంజ్ అదండి?
ప్రైజెస్ నా దగ్గర 500 నుంచి స్టార్ట్ అయ్యి ప్రస్తుతానికి 15,000 దాకా నేను మెయింటైన్ చేస్తున్నాను.
Cash, GPay, card?
Anything card కాదు, UPI, cash.
Okay,
card అంత లెవెల్కి ఇంకా
తీసుకొస్తారు మా సబ్స్క్రైబర్స్ మిమ్మల్ని.
అంత చేయాలి. మీ సబ్స్క్రైబర్స్కి నేను ఎప్పుడు థ్యాంక్ఫుల్, గ్రేట్ఫుల్గా ఉంటాను. ఇది సాటిన్ క్రేప్, ఇప్పుడంతా రన్నింగ్లో ఉండే వెరైటీస్. హ్యాపీగా చిన్న చిన్న పార్టీస్కి వాటికి ఈజీగా కట్టుకెళ్ళిపోవచ్చు. ఇది pure Banaras georgette, pure georgette. ఇది ఎవర్ గ్రీన్ అనమాట. ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది.
ప్యూర్ బెనారసి జార్జెట్ వీవింగ్తో ఉంటుంది.
ఏమన్నారు? వీవింగ్ అన్నారా అండి?
ప్రింట్ కాకుండా వీవ్, Hand made.
ఓకే, నేతలో. Okay. ఇప్పటిదాకా చాలా వెరైటీస్ చూపించారు మెటీరియల్లో, like chiffon, Banaras, georgette, crepe, అలాగా పట్టు కూడా చూపించారు. మన దగ్గర మన అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ లేదా మనమైనా సమ్మర్లో వేసుకోవడానికి కాటన్స్ ఉంటాయి మళ్ళని, అలాంటివి ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
అవునవును, ఉన్నాయండి. వాళ్ళకి వస్తుంది block printed cottons, light weight, హ్యాపీగా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఓ
Easy to maintain, easy to wash, home wash చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదు. కలర్ పోవడం అట్లాంటివి ఏమి ఉండవు. ఇది కాటన్, ఇది మల్ కాటన్. మన అమ్మమ్మలు నానమ్మలు అట్లా ఇట్లా
సీకో, గద్వాల్.
సీకో గద్వాల్ అలా కూడా దొరుకుతాయి.
ఈ ఎల్లోది ఏంటండి? బ్లాక్ ప్రింటా?
ఇది కూడా బ్లాక్ ప్రింట్ అండి.
ఓకే
విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది 1 మీటర్ బ్లౌజ్ పీస్ వస్తుంది మీకు.
ఓకే.
హ్యాపీగా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
సో ఇప్పుడైతే డ్రెస్ మెటీరియల్స్ ఉన్నవి చూపిస్తారా?
యా, నా దగ్గర అన్ని డ్రెస్ మెటీరియల్సే ఉంటాయండి, రెడీమేడ్స్ ఉండవు. ముందే చెప్తున్నాను. అంటే సైజెస్ ప్రాబ్లం, నేను స్టాక్ మెయింటైన్ చేయడం, ఒక్కొక్కరికి ఒక్కొక్క రిక్వైర్మెంట్ సైజెస్ ఉంటాయి. సో నాకు స్టాక్ మెయింటైనింగ్ కష్టం కాబట్టి డ్రెస్ మెటీరియల్స్ అన్స్టిచ్డ్వే ఉంటాయి నా దగ్గర. ఇది pure cotton, Jaipur cotton
Okay.
ఇలాగా
అండ్ నాకైతే ఇది పర్సనల్ ఫేవరెట్ అయింది, చాలా బాగుంది ఇది. మంచి పార్టీ వేర్లో ఉంది, కాటనే కానీ చూడ్డానికి నాకు ఆవిడ చూపించిన వెంటనే చాలా రిచ్గా ఉంది.
డిఫరెంట్గా ఉంటుంది మీకు. యాక్చువల్గా ఇది బాటమ్ ఇచ్చారు, రెండు టాప్స్ కుట్టి చేసుకొని, ఇప్పుడు మన అందరం లెగ్గిన్సే వేసుకుంటాం, బాటమ్ కుట్టి రెండు టాప్స్ కుట్టి చేసుకొని చున్నీ రెండింటి మీదకి మేనేజ్ చేసేయచ్చు.
మీరు మంచి ఏమంటారు ఫ్యాషన్ సెన్స్ కూడా చెప్పేస్తున్నారు. నైస్ అండి, ప్రిటీగా ఉంది.
స్లబ్ లెనిన్ టాప్ ఎంబ్రాయిడరీ వస్తుంది, చిన్న ఫ్లవర్స్తో ఎంబ్రాయిడరీ, డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది.
నైస్, మంచి సర్ఫ్ కలర్.
బాటమ్. అండ్ ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉండేది కోల్కతా జామ్దాని వర్క్.
ఇప్పుడు మీరు వేసుకుంది కూడా జమ్దాని కాటన్.
నేను వేసుకుంది ఢాకా జామ్దాని, ఇది కోల్కతా జామ్దాని, బెంగాల్ జామ్దాని. ఇది దుపట్టా.
వావ్, చాలా పెద్దగా వచ్చింది మంచిగా.
హ్యాండ్ వీవ్డ్ కాటన్ జామ్దాని మీద బటర్ఫ్లైస్ వీవింగ్, ప్యూర్ జామ్దాని. ఇది దుపట్టా, ఇది టాప్.
ఫ్రంట్ ముందు మీకు ఈ బటర్ఫ్లైస్ ఇలా వస్తాయి. చాలా కంఫర్టబుల్ వేర్ ఉంటుంది. ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి చాలా comfortable.
Only top and dupatta.
Dupatta ఇది ఎక్స్క్లూజివ్. అండ్ నాలాగా చాలామంది బ్లాక్ లవర్స్ ఉంటారు. నాకు బేసికల్గా బ్లాక్స్, బ్లూస్ చాలా ఇష్టం.
Black is an emotion.
అలాంటి టైపే.
సో ఇది కూడా జమ్దాని కాటన్.
ఇది చందేరి మీద జామ్దాని వర్క్ లాగా వస్తుంది.
ఓకే,
దుపట్టా ఇలా స్ట్రైప్స్ వచ్చి బూటీస్ వస్తుంది.
మంచి ఆఫీస్ వేర్కి బాగుంది ఇది.
చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది.
నైస్.
పళ్ళు అటు సైడ్ ఇటు సైడ్ దుపటాస్కి ఎడ్జెస్లో ఇలా వీవింగ్ వస్తుంది. దుపట్టా మొత్తం ఇలా వీవింగ్ వస్తుంది, స్ట్రైప్స్తో ఫ్లవర్స్తో చిన్న చిన్న.
వీటిలో కలర్స్ కావాలన్నా తెప్పిస్తారు.
తెప్పిస్తాను
సో చూస్తున్నారు కదండి, ప్రస్తుతానికైతే ఇన్ హ్యాండ్ స్టాక్ ఏదైతే ఆన్ హ్యాండ్ ఉందో అవన్నీ మేము మీతో షేర్ చేసుకున్నాము. ఇంకా మీదే ఆలస్యం, ఆర్డర్ ప్లేస్ చేయాలన్నా వచ్చి విజిట్ చేసి పర్సనల్గా క్లాత్
మ్యాక్సిమం. పర్సనల్గా తీసుకుంటే ఇంకా వెరీ హ్యాపీ. నేను నా దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం మీకు ఓపెన్గా ఫ్రీగా చూపించగలుగుతాను. మీకు కలర్స్, క్లాత్ అవన్నీ క్లియర్గా మీరు చూసుకొని నచ్చింది తీసుకోవచ్చు.
నచ్చుతుంది. ఇప్పుడు నాలాంటి వాళ్ళు టచ్ చేసి దాన్ని
ఫీల్ అయ్యి తీసుకోవాలనుకుంటారు చాలామంది. వాళ్ళకి happily you can come, just call number Suchitra ఇస్తారు. మీరు కాల్ చేస్తే నేను చెప్తాను, అడ్రస్ లొకేషన్ అంతా షేర్ చేస్తాను. You can come
only genuine buyers అయితేనే
దాకా తను మాట్లాడారు కదా పల్లవి
please.
ఆవిడ్ని పింగ్ చేయండి.
గారు, శ్రీ పల్లవి తన పేరు.
ఎందుకంటే ఎంక్వైరీస్ కోసము అలా చేసి ఆవిడకి టైం మనము కిల్ చేయకూడదు కాబట్టి.
ఆవిడది స్ప్లెండిడ్ కలెక్షన్స్ అని ఈ పేజ్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, చూడొచ్చు మీరు.
సో thank you పల్లవి గారు మీ టైం ఇచ్చినందుకు.
ఈ విధంగా రోజు పోస్ట్ అయితే పెడుతూ ఉంటారు.
Thank you so much.
ఆవిడ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద షేర్ చేస్తాను. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా మళ్ళీ మెన్షన్, మీరు కాంటాక్ట్ చేయొచ్చు. పర్సనల్గా విజిట్ చేయాలంటే అడ్రస్ డీటెయిల్స్ కూడా ఆవిడ చెప్తారు. ఇంకెందుకు ఆలస్యం, start your shopping from Splendid Collections. Dasara దగ్గరలోనే ఉంది కదా, త్వరగా షాపింగ్ చేసేసుకొని మీ టైలర్స్కి ఇచ్చి బ్లౌజెస్ కూడా స్టిచ్ చేయించేసుకోవచ్చు. Okay, all the best Pallavi గారు. హోప్ నా వల్ల ఉడతా భక్తిగా ఏదో మీకు సాయం అందుతుందని ఆశిస్తున్నాను. వీడియో ద్వారా మీకు మంచిగా కస్టమర్స్ రావాలని కోరుకుంటున్నానండి. All the very best for your business. And ఇలా చిన్న business చేసే వాళ్ళని మనం ఎంకరేజ్ చేద్దాం ఫ్రెండ్స్, మన సర్కిల్లో ఉంటే మాత్రం ఎటువంటిది ఆశించకుండా. That's all for today. Hope మీ అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Bye.